గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! కత్తెర గుర్తుకే.
తమ్ముడు వెనక.
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
ఈరోజు మనం వీణవంక మండలం రామకృష్ణపూర్ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి గారు ఈ గ్రామాన్ని మరి ఒకవేళ అతను గెలిస్తే ఏ విధమైన అభివృద్ధి చేస్తాడు, ఇక్కడున్న గ్రామ ప్రజలకు ఎలాంటి వాగ్దానాలు ఇచ్చారో ఒకసారి వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్. అన్న, మీరు రేపు సర్పంచ్ అభ్యర్థిగా గెలిచిన తర్వాత ఈ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారు?
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి ఇప్పుడు నాకు ఎస్సీ రిజర్వేషన్ ప్రకారంగా ఎస్సీ మహిళకు ఈరోజు రేవంత్ రెడ్డి గారు రిజర్వేషన్ కల్పించినటువంటి అభ్యర్థి అయినటువంటి దాసారపు శాంత గారికి మేము రేపు గెలిచిన వెంటనే మొదటగా ఈ ఊర్లో ఉన్నటువంటి దేవాలయం పోషమ్మ గుడి కట్టిస్తాం. ఎందుకంటే దానివల్ల చాలా మాకు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. అటు రోడ్డు పోవడానికి కూడా బాగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ పోషమ్మ గుడికి మేము సాయం చేయగలుగుతాం. రాబోయే రోజులలో గవర్నమెంట్ ఏదైతే పథకం పెట్టిందో ప్రతి పథకాన్ని ప్రజలకు చేరవేసే విధంగా మేము వాళ్ళకు అండగా ఉంటాం. ఎందుకంటే మహిళలకు 2500 రూపాయలు అని పెట్టింది రేవంత్ రెడ్డి సర్కారు. అది కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి వెళ్ళి స్టార్ట్ కాబోతున్నాయి. ప్రతి మహిళకి ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. అదేవిధంగా ఈ కల్లెపల్లి పోయే రోడ్, ఇక్కడ బ్రిడ్జ్ కాంచి వెళ్ళి కల్లెపల్లి శివారు వరకు రోడ్డు వేపిస్తాను. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను మేము తీరుస్తాము. ఎందుకంటే ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము రైతులకు రుణమాఫీ చేసింది, మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చింది, అదేవిధంగా ఉచిత గ్యాస్ ఇచ్చింది, కరెంటు ఫ్రీ ఇచ్చింది. ఇంకా రాబోయే రోజులలో మహిళలకు కూడా వడ్డీ లేని రుణాలు కూడా మహిళలకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మహిళలు కోటీశ్వరులు చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టుకున్నారు. ఎందుకంటే ప్రతి పథకము మహిళ పేరునే పెట్టిండు. ఈ రోజు గత ప్రభుత్వం ఉన్నప్పుడైతే 10 సంవత్సరాలు ఎవరికి రేషన్ కార్డు రాలేదు. ఈ రోజు రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. 30 లక్షల రేషన్ కార్డులు ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చింది. అదే విధంగా ఇంకా రాని బిడ్డలకు కూడా మేము రేషన్ కార్డులు ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. అదే విధంగా ఇంకోటి ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు అయితే ప్రతి కుటుంబానికి ఇస్తాం. ఎందుకంటే పేదవారు ఉన్నారు కాబట్టి ఇక్కడ వాళ్ళకు కూడా మేము ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి మేము సిద్ధపడతాం. పెన్షన్ రాని వాళ్ళు కూడా పెన్షన్ పెట్టిస్తాము. ఇన్ని రకాల సహాయం చేస్తాం. ఎందుకంటే రేపు నాకు ప్రజలు మాకు అవకాశం ఇచ్చిండ్రు. గతంలో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినప్పుడు స్వల్ప మెజార్టీతో నేను ఓడిపోయాను. ఈ రోజు నాకు ఎస్సీ రిజర్వేషన్ ప్రకారంగా నా భార్య శాంతకు ఈ రోజు మాకు అవకాశం ఇచ్చారు. ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా నాకు సర్పంచ్ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపు రాబోయే రోజులలో నా గ్రామ ప్రజలకు అన్ని విధాలుగా నేను తోడుగా ఉంటా, అండగా ఉంటాను. నా ఊర్ను పట్టుకొని ఉంటాను. ఎందుకంటే నా ఊరిది, నేను ఇక్కడ పుట్టింది పెరిగింది ఇక్కడ కాబట్టి నేను ఖచ్చితంగా నా జీవనోపాధి కొరకు నేను అక్కడికి వెళ్ళిపోయాను తప్ప ఈ రోజు నాకు అవకాశం వచ్చింది కాబట్టి నా ప్రజల మధ్యలో వండుకుంటూ నా ప్రజలకు సేవ చేసుకుంటూ వాళ్ళకి ఒక పాలేరుగా పనిచేస్తానని చెప్పి నేను
చూసుకుంటే డ్రైనేజీ సమస్య కావచ్చు, రోడ్డు సమస్య కావచ్చు, క్రీడా ప్రాంగణమే కావచ్చు, ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి. మరి వాటిని కూడా మీరు ఏ విధంగా మరి ముందుకు తీసుకెళ్తారు?
ఈ రోజు మా యొక్క బ్రిడ్జి ఉంది కాబట్టి రామకృష్ణ బ్రిడ్జి ఉంది. ఆ బ్రిడ్జి అక్కడి నుంచి ఆర్చి కట్టిస్తాను. మా ఊరు గ్రామం తెలవాలంటే ఆర్చి కట్టిస్తాను. అదే విధంగా అక్కడ బడికాడ కూడా ఒక ఆర్చి కట్టించి ఏర్పాటు చేస్తాను. ఇంకోటి మన అంబేద్కర్ విగ్రహం కూడా పెట్టిస్తాను. అదే విధంగా ఇక్కడ హనుమాన్ గుడి దగ్గర కూడా ఒకటి విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి నేను నిర్ణయించుకున్నాము. ఎందుకంటే మా ఊళ్ళో గుడి ఉంది, ఖచ్చితంగా హనుమాన్ అనేది ఒక హనుమాన్ గుడి అనేది మాకు కావాలి. ఆ గుడి కూడా ఉంది కాబట్టి విగ్రహానికి ఏర్పాటు చేయడానికి కృషి చేస్తాను. అదేవిధంగా మాకు కొత్తగా నూతన భవనం మాకు లేదు, గ్రామ పంచాయతీ అనేది మాకు లేదు కాబట్టి గతంలో ఇచ్చారు వాళ్ళు, ఇచ్చి దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఓట్ల స్వలాభం కొరకు మేము దాన్ని మళ్ళీ మేము మీకు గ్రామానికి రాసిస్తామని చెప్పి వాళ్ళు ప్రలోభాలు పడుకుంటూ జిరాక్స్ కాగితాలు తీసుకుపోయి ప్రతి ఇంటికి ప్రతి గడపకి ఇచ్చుకుంటూ నేను మళ్ళీ జాగిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇట్లా 7 సంవత్సరాల దాకా వాళ్ళు ఇదే విధంగా మాట్లాడారు కాబట్టి ఈ రోజు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడైతే గెలిచిన వెంటనే మొదటగా నేను కట్టించేది ఏంటంటే గ్రామ పంచాయతీ 5 గుంటల భూమి రాసిచ్చేసి గ్రామ పంచాయతీ కట్టించేదానికి నేను నిర్ణయించుకున్నాము. అదేవిధంగా అందులో జిమ్ సెంటర్, అందులోనే పిల్లలందరికీ వ్యాయామం కానీ అదే ఆఫీసులో గ్రంథాలయం లైబ్రరీ కూడా ఏర్పాటు చేయడానికి మేము సిద్ధపడుతున్నాం. కాబట్టి వెంటనే మాకు ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చారు మీరు. ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్ లో నాకు ఒక అవకాశం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా కత్తెర గుర్తుకు ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి ఒక మా యొక్క దంపతులను ఆదరించాలని చెప్పి కోరుకుంటున్నాను.
గ్రామంలో ఉన్న ప్రజలు సంతోషంగా ఉంటారని అనుకుంటున్నారు.
ఈరోజు రామకృష్ణాపూర్ గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు జరగబోయే ఎన్నిక మామూలు ఎన్నిక కాదు, గ్రామం యొక్క స్థితిగతులను మార్చే ఎన్నిక. గ్రామంలో మీరు గుర్తించండి, ఎదురుగా ఉన్న ఇంకా అభ్యర్థులు ఉన్నారు. ఈరోజు మా వదిన శాంత దాసారపు శాంత సారయ్య గారు పోటీ చేస్తున్నారు. సో వాళ్ళు ఈరోజు దాసారపు సారన్న ఈరోజు ప్రజాక్షేత్రంలో గత 20 సంవత్సరాల నుండి బతుకు తెరువు కోసం వరంగల్కి పోయాడు. వరంగల్లో కూడా ప్రజాక్షేత్రంలో ఉంటూ నిత్యం అనునిత్యం ప్రజల సమస్యల పట్ల కృషి చేస్తూ అన్నా అంటే నేను ఉన్నా అంటూ అనేక సమస్యలను పరిష్కరిస్తున్నాడు. రోడ్డు సమస్య కావచ్చు, నేను కూడా 2 సార్లు పోటీ చేశాడు అన్న, కానీ ఒకసారి ఓడిపోయాడు. ఇప్పుడు రెండోసారి అవకాశం వచ్చింది, స్వల్ప మెజార్టీతో ఓడిపోయాడు. నేను చాలాసార్లు అతన్ని డిస్కరేజ్ చేసేవాడిని, అన్న నువ్వు ఏమన్నా చేసుకోవచ్చు కదా, ఎందుకు ఇది నీకు రాజకీయం అవసరమా అంటే, నీకు తెలియదురా నేను చేస్తున్నారా. నేనైతే ఇప్పుడు నమ్మలే. నేను గత 6 నెలలలో ఆ గరీబ్ నగర్లో ఇతను వస్తే ఒకటేసారి 50 మంది ఉరికొస్తారు. ఆ క్షేత్రంలో ప్రజాక్షేత్రంలో అక్కడ 3 రోడ్లు వేయడం జరిగింది. అప్పుడు నేను కళ్ళారా చూసినాక అప్పుడు నేను మా అన్న మీద నేను నమ్మకం పెంచుకున్నాను. ఈరోజు గ్రామ పంచాయతీ మన రామకృష్ణాపూర్ గ్రామంలో అనేక సంవత్సరాలుగా రవాణా వ్యవస్థ అనేది మనకు చాలా ఇబ్బందులు గురి చేస్తుంది.
అమ్మ ఒక్క నిమిషం మాట్లాడు.
గత 10 సంవత్సరాల్లో మనకు బ్రిడ్జ్ రావడం జరిగింది. కానీ ఆ బ్రిడ్జ్ నుండి కనెక్టివిటీ ఒకటి కల్లెపల్లి రోడ్డు వరకు ఉంటే అది ఎందుకు మరి గత ప్రభుత్వాలు ఎందుకు దాన్ని పట్టించుకోవడం లేదు, ఎందుకు నిర్లక్ష్యం చేయడం నాకు అర్థం కావట్లేదు. దాని మీద కూడా అన్న తోడ్పాటుతో నేను సహకారం అందించి దానికి ఒక అక్కడ నుండి రోడ్డు వేయడానికి నేను మాత్రం కృషి చేస్తాను. ఆ రోడ్డు మాకు కావాలి, ఎందుకంటే
ఈ రామకృష్ణపూర్ లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ నిర్మాణమే కావచ్చు, గుడి పునర్నిర్మాణమే కావచ్చు, డ్రైనేజీ సమస్య కావచ్చు, రోడ్డు సమస్య కావచ్చు, క్రీడా ప్రాంగణమే కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వంతో మాట్లాడి, అధికార పార్టీతో మాట్లాడి ఖచ్చితంగా నిధులు మంజూరయ్యేలా చూసి గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని మరి శాంత సారయ్య తెలపడం జరిగింది.